Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
ఇప్పుడు మనతో మాట్లాడడానికి మన్నే ఏలియా ఫోన్ లైన్లో ఉన్నారు. మన్నే ఏలియా మన ఆకాశవాణి ఆదిలాబాద్ నుంచి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు వినిపించారు మన యాస మన భాషలో కూడా. ఇప్పుడైతే మరి ప్రపంచ రేడియో దినోత్సవం సందర్భంగా మన రేడియోతో సంబంధం ఉన్న ఆయన అనుబంధాన్ని మనతో పంచుకుంటున్నారు. Hello, good morning sir.
Good morning.
చెప్పండి, మరి ఈరోజు మనం ప్రపంచ రేడియో దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మీరు మా ఆకాశవాణి ద్వారా ఎన్నో కార్యక్రమాలు అందించిండ్రు. మీ అనుబంధాన్ని మాతో పంచుకోండి.
మొట్టమొదటిగా ప్రపంచ రేడియో దినోత్సవ సందర్భంగా ఆదిలాబాద్ శ్రోతలకు, నిర్వాహకులకు, ఆ తర్వాత జాకీలందరికీ కూడా శుభాకాంక్షలు.
ఉమ్.
మన భాష మన యాస అంటూ ఆదిలాబాద్ ప్రజలను అలరిస్తున్న ఆకాశవాణి కేంద్రం దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల క్రితం ప్రారంభమైంది.
ఉమ్.
అంటే అప్పుడు మేము విద్యార్థి దశలో ఉండేవాళ్ళము. పంతొమ్మిది వందల ఎనభై రెండు జూన్ రెండున ప్రారంభమైంది మన ఆదిలాబాద్ లో. తర్వాత అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు వినేవాళ్ళం కార్యక్రమాలు, వినోదం, ఉల్లాసాన్ని, విజ్ఞానాన్ని, సమాచారాన్ని, సంస్కృతి, సాహిత్య కార్యక్రమాలని ప్రసారం చేస్తున్న మీ అందరికీ అభినందనలు. ఎంతో ఆసక్తికరంగా ఉంటున్నాయి మీ కార్యక్రమాలు.
ఉమ్. ధన్యవాదాలు సార్.
ముఖ్యంగా ఈ గిరిజన సంస్కృతి సంప్రదాయాల గురించి గిరిజనేతరులకు తెలియదు, కానీ మీ radio వల్ల మరీ ముఖ్యంగా చాలా కార్యక్రమాలు ప్రసారం చేస్తున్నందుకు ధన్యవాదాలు. ఎంత మంచి కార్యక్రమాలు అంటే ఎంతో సమాచారాన్ని, విజ్ఞానాన్ని కూడా అందిస్తున్నారు. ఈ వ్యవసాయ కార్యక్రమాలు కానీ, సాహిత్య కార్యక్రమాలు, ముఖ్యంగా సాహిత్యంలో మాట సొగసు, భాష రుచులు, పుస్తక పరిచయాలు, కథలు వినిపించడం, నవలలు వినిపించడం, కళాకారుల పరిచయాలు, రచయితల పరిచయాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయి మాలాంటి సాహిత్యకారులకు. అదేవిధంగా నా నేను రాసిన కథలు కూడా చాలా వరకు రేడియోలో ప్రసంగాలు, కథలు ప్రసారం చేసినందుకు ధన్యవాదాలు. ఇంకా జానపద గేయాలు వివిధ భాషల్లో. మన ఆదిలాబాద్ ప్రత్యేకత ఏంటంటే వేరే జిల్లాలలో ఏదో ఒక భాషకు సంబంధించి, అంటే తెలుగు, మరాఠో, ఉర్దూ ఎట్లన్నా ఉంటుండొచ్చు, కానీ మన ఆదిలాబాద్ radio కేంద్రంలో మరాఠీ, ఉర్దూ, హిందీ, గోండి, కొలామి, తర్వాత ఇలాంటి భాషలు కూడా ప్రసారం చేయడం ఎంతో.
అవును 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 లబాణా భాషలో కూడా
అవునవును, లబాన్, అవునవును, ఇది
అందరినీ దోస్తులాగా మంచి మాటలతో పాటు మనకు కొన్ని కొన్ని తెలియని పుస్తకాలు కూడా ఆకాశవాణి ద్వారా చాలా మందికి విని అభిమానులు కూడా అయినరు ఏలియా గారు.
అవునండి, చాలా సంతోషం. ఇవన్నీ కూడా మళ్ళీ యూట్యూబ్ లో పెట్టడం ఇంకా గొప్ప విషయం.
ఆ ఒకవేళ
ఇవి ఒకవేళ వినని వాళ్ళకు కూడా అందుబాటులో ఉంటున్నాయి. చాలా మంచి కార్యక్రమం.
అవును, ఇప్పుడు విన్నా మళ్ళీ మళ్ళీ వినాలనిపించ కూడా చాలా కార్యక్రమాలను ఉంచుతున్నది ఆకాశవాణి ఆదిలాబాద్.
అవును అవును. ఇంతకుముందు రేడియోలు రేడియోలో నాటకాలు కూడా వేసాము.
అవును,
నాటకాలు కూడా ప్రసారం అయ్యి మరి ఈ మధ్య ఎందుకో రేడియోలో నాటకాలు ఎక్కువగా రావడం లేదు. ఆ వైపు కూడా ప్రయత్నం చేయండి.
సమయ <laughs> సమయాభావం వల్ల నాటకాలు నాటికలు కొంచెం తగ్గినాయి. కాకపోతే రేడియో మాణిక్యాలు అనే పేరిట ప్రసారం చేస్తున్నాం ఆ కార్యక్రమాన్ని. మీరు చెప్పింది కూడా గమనిస్తాము.
అవును అవును,
ధన్యవాదాలు ఏలియా గారు.
ధన్యవాదాలు మేడం.
బి స్వప్న మనతో మాట్లాడడానికి ఫోన్ లైన్లో ఉన్నారు. హలో, చెప్పండి మరి మీకు ఆకాశవాణి ఆదిలాబాద్తో ఉన్న అనుబంధాన్ని.
అయితే రేడియోతో చాలా అనుబంధం ఉంది నాకు. చిన్నప్పుడు తాతగారితో బయట వాకిట్లో పడుకొని పాటలు వినేదాన్ని, సాయంత్రం వచ్చే పాటలు అట్లా వినేదాన్ని.
హ్మ్.
మళ్ళీ స్కూల్ పిల్లలు పాడే పాటలు అట్లా వినేదాన్ని. అయితే మా తాతయ్యతో అనేదాన్ని, నేను కూడా వెళ్ళి పాడతా అని చెప్పేసి.
హ్మ్.
అంటే మా తాతయ్య అనేటోళ్ళు స్కూల్ నుంచి తీసుకెళ్తారు కదా, అప్పుడు పాడాలి అంటే దానికోసం పాటలు నేర్చుకునేదాన్ని. అప్పుడు మా స్కూల్లో శోభారాణి టీచర్ అని రేడియోలో అనౌన్సర్గా పనిచేసేవాళ్ళు. ఆ మేడం మమ్మల్ని స్కూల్ నుంచి ఫిఫ్త్ క్లాస్లో నేను మా ఫ్రెండ్ వాణి, అంటే తను కూడా radio స్టేషన్లో అనౌన్సర్గా పనిచేసింది.
అవునా? ఆ! ఆ!
అయితే మేము వెళ్ళి స్కూల్ నుంచి వెళ్ళి పాటలు పాడేటోళ్ళం. అప్పటి నుంచి నాకు రేడియోతో అనుబంధం ఉంది. తర్వాత కూడా స్కూల్ లైఫ్ వరకు నేను స్కూల్ నుంచే వెళ్ళేదాన్ని.
హ్మ్.
స్కూల్ తర్వాత మళ్ళీ కాలేజ్కి వెళ్ళిన తర్వాత స్కూల్ నుంచి తీసుకెళ్లే వాళ్ళు, కాలేజ్ నుంచి తీసుకెళ్లే వాళ్ళు కాదు. అయితే అప్పుడు ఒకరోజు ఊరికేనే అట్లా వెళ్ళేసి భూమన్న సార్ని కలిసాం, నేను ఇంకో ఫ్రెండ్.
హ్మ్.
ఇందులో మాట్లాడాలి అంటే మీరు ఏదైనా స్క్రిప్ట్ రాసుకొని రావాలి, అయితే మీరు మాట్లాడవచ్చు అంటే నువ్వు ఏదైనా ఒక సబ్జెక్ట్ తీసుకొని రెడీ చేసుకొని అట్లా వెళ్ళి మాట్లాడేటోళ్ళం.
హ్మ్.
తర్వాత ఒకరోజు స్కూల్లో యూత్ ఫెస్టివల్స్, కాలేజ్లో యూత్ ఫెస్టివల్స్ అట్లా జరిగేది. నాకు నాటికలు అంటే ఇష్టం, రాయడం కానీ ప్రదర్శించడం కానీ అట్లా ఇష్టం.
హ్మ్.
అయితే నేను కాలేజ్లో అట్లా ఒక నాటికని ప్రదర్శించిన, దాంట్లో పల్లెటూరు అమ్మాయికి నేను ఒక నాటికని ప్రదర్శించిన.
హ్మ్. పాత్ర పాత్రలో వచ్చిండ్రా?
అప్పుడు మా ఫ్రెండ్ అంటే ఉదాహరణ నారాయణ గారి అన్న కొడుకు అనమాట, తను చూసిండు, అరే బాబాయ్ ఇట్లాంటివి రాస్తారు కదా, నువ్వు రేడియో స్టేషన్కి వెళ్తా ఉంటావు కదా, మరి బాబాయ్ రాసే దాంట్లో నువ్వు మాట్లాడొచ్చు కదా అని చెప్పేసి అట్లా బాబాయ్కి నన్ను పరిచయం చేశాడు ఉదాహరణ నారాయణ గారికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఉదాహరణ నారాయణ అని నేను బాబాయ్ అని పిలుస్తాను.
హ్మ్. <chuckles>
అయితే బాబాయ్కి నన్ను పరిచయం చేస్తే అప్పటి నుంచి లోగిలి స్టార్ట్ అయిపోయింది. కాలేజ్ లైఫ్లోనే నాకు లోగిలి స్టార్ట్ అయిపోయింది.
హ్మ్. ధారావాహిక. హ్మ్.
అప్పుడు కాలేజ్లో మా ఫ్రెండ్స్ అట్లా వినేవాళ్ళు, నువ్వేనా అసలు ఈ అమ్మాయి, నువ్వేనా ఈ అమ్మ నువ్వేనా అని చెప్పేసి.
హ్మ్. <chuckles> లతమ్మ అనే పేరుతో కదా?
అంటే ఒకరోజు కాలేజీలో నేను అటెండెన్స్ కోసం మా లెక్చరర్స్ దగ్గరికి వెళ్ళాను.
హ్మ్.
వెళ్తే వాళ్ళు లోగిలి వింటున్నారు. అయితే వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు లెక్చరర్స్ వింటున్నారు.
హ్మ్.
అందులో మా సివిల్ సివిల్ సారు అంటున్నారు, ఉదాహరణ కలిసాము, రాజవర్ధన్ సార్ తెలుసు, ఈ లతమ్మ ఎవరో తెలియదు అని అంటున్నారు.
<chuckles>
నేను అట్లాగే ఆగిపోయాను. కాసేపు ఆగిపోయి సంతకం పెట్టించుకున్న తర్వాత కూడా కొద్దిసేపు ఆగాను.
హ్మ్.
ఏంటమ్మా వెళ్ళావంటే లతమ్మ నేనే సార్ అని చెప్పాను.
నేనే. <chuckles> ఎంత మంచి జ్ఞాపకం ఇది గదా! ఒక మంచి స్వీట్ మెమొరీ.
అది చాలా నాకు అప్పుడు ఏం మాట్లాడుతున్నావు, ఆమె నువ్వేంటి అని అంట, నీ వాయిస్ ఆమెకి ఏమన్నా పోలికుందా అని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
లేదు సార్ నేనే, బాబాయ్ నాకు పరిచయమే, నేనే అని చెప్పేసి.
హ్మ్.
అయితే కూర్చోమన్నారు, ఒక డైలాగ్ చెప్పు అని అన్నారు.
హ్మ్. ఆ డైలాగ్ ఏందో గుర్తుందా?
సరే సరే డైలాగ్ అంటే, ఓ వెంకన్న యాడికి పోతున్నావు, ఓ లచ్చిర్రు మీ ఇంటికి, చింతపోతే ఎక్కేదాకా అంటావా, చుట్టాలు వచ్చినా కానీ వెళ్ళవా అని ఇట్లా ఏదో అంతకు ముందు స్క్రిప్ట్ లోది డైలాగ్ చెప్పేసిన.
ఆ!
అప్పుడు కానీ మా లెక్చరర్స్ నమ్మలేదు.
హ్మ్. ఈ లోగిలి ధారావాహిక దాదాపు ఒక పది సంవత్సరాలు ప్రసారమైంది మన ఆకాశవాణి నుంచి కదా?
అవునండి,
మూడు పాత్రలు మాత్రమే. ఉదార నారాయణ, ఆర్ స్వప్న, రాజవర్ధన్.
అవును, మూడు పాత్రల్లో.
నీ మెమోరీని మాతో పంచుకున్నావు ప్రపంచ రేడియో దినోత్సవం సందర్భంగా. నీ సంతోషం కూడా నాకు కనిపిస్తుంది. మళ్ళీ ఇలాంటి అవకాశాలు రావాలని, మళ్ళీ మళ్ళీ ఇంకా ముచ్చట్లు పెట్టుకుందామని కోరుకుంటూ ధన్యవాదాలు Swapna.
అవునండి, నాకు అండి thank you thank you thank you అండి.
ఇప్పుడైతే మనతో మాట్లాడడానికి రంజిత్ ఫోన్ లైన్లో ఉన్నారు. హలో, శుభోదయం రంజిత్.
హలో, శుభోదయం మేడం.
ఇంకా ఇవాళ ప్రపంచ రేడియో దినోత్సవాన్ని జరుపుకుంటున్నా, శుభాకాంక్షలు మీకు కూడా.
radio దినోత్సవ శుభాకాంక్షలు మేడం శ్రోతలకు, మీకు మాకు కూడా అందరికి మేడం, వింటున్న శ్రోతలందరికీ.
చెప్పును.
అయితే మేడం నేను రెండు వేల సంవత్సరం నుంచి వింటున్న radio.
రెండు వేలు అంటే ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలైంది మీరు radio వింటూ.
ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి రేడియోకు నాకు సంబంధం ఉంది మేడం.
<laughs> అయితే ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నువ్వు radio వింటున్నావు కదా, నీకు బాగా నచ్చిన కార్యక్రమం ఏంటి?
అవును మేడం. నచ్చిన కార్యక్రమాలు అంటే ఇవే madam, hello Singidi, phone in programs అయితే బాగా వింటాను మేడం నేను.
Singidi.
ఏ స్టేషన్లో కూడా వింటా.
వ్యవసాయం కూడా చేస్తారు కదా మీరు?
అవును, వ్యవసాయం ఆకాశవాణి మన ప్రోగ్రామ్ వస్తుంది కదా మేడం, కిసాన్ వాణి, అది కూడా వింటాను మేడం.
కిసాన్ వాణి.
తర్వాత మేడం మేము చేనులోకి వెళ్ళినప్పుడు radio పొద్దున ఇప్పుడు సింగిడి ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది కదా, అప్పటి నుంచి రాత్రి తొమ్మిది దాకా వింటా మేడం.
కంటిన్యూగా అన్ని కార్యక్రమాలు వింటుంటారు.
అవును మేడం.
అయితే మీరు పని చేస్తున్నప్పుడు radio వినడం ద్వారా కొంచెం అలసట కూడా తగ్గినట్టు అనిపిస్తుంది కదా రంజిత్?
అవును మేడం, అది కరెక్ట్ క్యాచ్ చేశారు మేడం పాయింట్.
<laughs> ఎందుకంటే
నేనే చెప్దాం అనుకున్నా, మీరు చెప్పేశారు.
ఎందుకంటే మనము బాగా అలసిపోతాం చేనులలో పనులు అంటే ఎండ, వాన, చలి అన్నిటినీ తట్టుకొని తట్టుకొని ఉండాలి కాబట్టి మాట్లాడుతూ పని చేస్తుంటే పని చేసినట్టు అనిపించదు.
వాన, అవును మేడం. ఇది ఒకటి మాకు దివ్య ఔషధం లాగా పనిచేస్తుంది మేడం radio అంటే.
దివ్య ఔషధం మందుల.
అవును మేడం.
అందుకనే మా కార్యక్రమాలు వింటూ ప్రతిసారి ఫోన్ కూడా చేస్తుంటావు కదా రంజిత్?
అవును మేడం. నాకు ఇంతకు ముందు ఇది మనకు యాప్లో అవైలబుల్లో లేకుండే కదా మేడం, ఇట్లా స్లాబ్ ఎక్కి టాప్ మీద radio వింటుంటే మేడం, నిజామాబాద్ వచ్చేస్తుండే మాకు.
అవును. పట్టు వదలని విక్రమార్కుడు లెక్క ఎక్కడ వస్తే అక్కడ పోయి వినేసిన <laughs> radio అభిమాని.
అవును మేడం. అవును మేడం, radio బాగా అభిమాని మేడం నేను. తర్వాత మేడం మాకు radio ద్వారా కొత్త మిత్రులు పరిచయం అయినారు మేడం.
అది కూడా ముఖ్యమైన పాయింట్.
అవును మేడం.
చాలా మంది.
ఆంధ్రప్రదేశ్లో ఆలగడ్డ నుంచి పోలయ్య ఉన్నాడు, తర్వాత ఇక్కడ నిర్మల్ ప్రవీణ్ కుమార్ ఉన్నాడు.
అవును
దాదాపు ఒక పది మంది పరిచయం అయింది మేడం నాకు radio ద్వారా.
అవును. మీరు పది మంది పరిచయమై ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేసుకున్నారు కదా, ఒక వాట్సాప్ గ్రూప్ కూడా.
అవును మేడం, గ్రూప్ కూడా క్రియేట్ చేసుకున్నాం.
అదే, ఎందుకంటే
యోగక్షేమాలు తెలుసుకుంటాం మేడం వాళ్ళవి మాకు, మాయి వాళ్ళకు.
దీనికి కారణం మన రేడియోనే కదా మరి.
అవును మేడం, మన రేడియోని మేడం సగర్వంగా చెప్పుకుంటున్నా మేడం నేను radio శ్రోతనని.
<laughs> హ్యాప్
ఇప్పుడు అంటే ఈ కాలంలో ఏ ఏం radio వింటావు ఇట్లా అంటారు మేడం కొందరు.
అటువంటి వాళ్ళకి చెప్తా ఉంటా మేడం, radio ద్వారా మనకు లాభాలు ఏమిటి, నష్టం ఏమిటి.
అవును. ఇంకొకటి పని ఉమ్.
ఇప్పుడు మేడం టీవీ చూస్తే మనకు కొంచెం పని ఖరాబ్ అవుతుంది మేడం, తర్వాత మన కళ్ళకు కూడా ఎఫెక్ట్ పడుతుంది.
ఇది radio వినడం ఉమ్.
అదే మన radio పాటలు వినుకుంటా పని కూడా చేసుకోవచ్చు మేడం.
అదే పని చేస్తూ ప్రయాణిస్తూ, అందుకనే అంటారు కదా radio పని చేస్తూ ప్రయాణిస్తూ ఎక్కడున్నా ప్రపంచంలో, ఇప్పుడైతే యాప్ వచ్చిన నుంచి ప్రపంచంలో ఎక్కడున్నా వినొచ్చు కార్యక్రమాలు.
వినొచ్చు మేడం. అవును మేడం, లో ఉన్నా కూడా మన ఆకాశవాణి వినొచ్చు.
ఉమ్, ఉమ్.
యాప్ అచ్చుట్ల మేడం బాగా సౌలత్ అయింది మాకు.
సవలత్ అయింది. అవును, ఎందుకంటే మన వాళ్ళు
లేకపోతే మేడం మాకు ఆదిలాబాద్ అంటే రాకపోవు మేడం ప్రసారాలు.
అవును, ప్రసారాలు రాకపోతుండే. ఇప్పుడు యాప్ వచ్చిన నుంచి మన ఆప్తులు, దోస్తులు, చుట్టాలు ప్రపంచంలో ఎక్కడున్నా radio ద్వారా వాళ్ళకి విషెస్ చెప్పచ్చు, పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ కదా.
అవును మేడం.
ఈ సవలతు కూడా వచ్చింది కదా.
అవును మేడం, సౌలత్ బాగానే వచ్చినాయి మేడం.
ఉమ్. మంచిగా మాట్లాడినావు రంజిత్, మరి ధన్యవాదాలు ఫోన్ చేసినందుకు.
Okay madam.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.